Hi friends, welcome back to our channel DAKSHINYA TRENDZ. DAKSHINYA TREND channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది, ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number sixty four, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే వచ్చేసి కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇవాళ చూపిస్తున్న కలెక్షన్ అయితే కొద్దిగానే ఉందండి, ఎందుకంటే ఇవి ఆల్రెడీ టూ వీడియోస్ చేస్తున్నాము, త్రీ టైమ్స్ రీస్టాక్ చేశానండి. ఎందుకంటే అంత మంచి రెస్పాన్స్ ఉంది. ఒక్కొక్కళ్ళు ఐదు ఆరు ఐదు ఆరు తక్కువైతే అసలు తీసుకోవట్లేదండి, అంత ఎక్కువగా బల్క్గా తీసుకుంటున్నారంటే ఐదు పీసులు ఆరు పీసులు తక్కువ తీసుకోవట్లేదు. అందుకే త్రీ టైమ్స్ రీస్టాక్ చేశాను. బట్ అయినా కూడా ఇంకా అడుగుతున్నారండి, ఇంకా ఇందులో ఏం కలెక్షన్ ఉంది మేడం అని చెప్పని అడుగుతున్నారు. రీసెంట్గా నిన్న ఈవినింగ్ ఒకసారి రీస్టాక్ చేశానండి ఆల్రెడీ. సో కాబట్టి కొద్దిగా కొత్త కలెక్షన్ అనేది యాడ్ అయ్యి ఉంది కాబట్టి ఒకసారి చూసేస్తారంటే ఎక్కువగా white saris, light colour saris ఎక్కువ అడుగుతున్నారు, అవి రీస్టాక్ అయినాయండి. సో కాబట్టి రీస్టాక్ అయిన తర్వాత కూడా సేలింగ్ జరిగింది, ఆల్రెడీ స్టోర్లో సేల్ జరిగింది. బట్ అయినా కొంత కలెక్షన్ ఉందండి. ఎవరైనా అంటే ఇంకా తీసుకోవాల్సిన వాళ్ళు, లైట్ కలర్స్ కావాల్సిన వాళ్ళు కొంతమంది ఆగిపోయి ఉన్నారు, వాళ్ళ కోసం అని చెప్పని అయితే వీడియో ప్రొవైడ్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకు ఓవరాల్గా శారీ లుక్ ఇలా ఉంటుంది. ఇది వచ్చి గ్రీన్ కాంబినేషన్ అండి, బ్లూలా కనపడుతుంది, ఫోన్లో కొంచెం తేడా ఉంది. కింద అయితే పింక్ కలర్ అనమాట, అంటే I mean ఉల్లిపొట్టు రంగు అంటాం కదా, ఉల్లిపొట్టు రంగు బార్డర్ అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఒకసారి పళ్ళు కూడా చూద్దాం. మనకి బార్డర్ ఏదైతే వస్తుందో అదే సేమ్ పళ్ళు కంటిన్యూషన్ అనేది ఉంటుందండి. యాక్చువల్గా ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి మీ ఇమిటేషన్ అండి. ఇమిటేషన్ సేమ్ ప్యాటర్న్లో అంటే సేమ్ డిజైన్లో ఇదొక కలర్ కాంబినేషన్. ఇమిటేషన్ ఉప్పాడ పట్టు శారీస్ అండి. ఇమిటేషన్ అంటే ఇమిటేషన్, ఒరిజినల్ అయితే కాదు. బట్ కానీ చాలా చాలా స్మూత్ ఉంటుంది, చాలా చాలా అసలు చాలా చాలా అనమాట స్మూత్ ఉంటుంది, చాలా చాలా మెత్తగా ఉంటుంది. మీరు నమ్మరు, ఒక కస్టమర్ అయితే ఆల్రెడీ ఏడు చీరలు కొన్నారు. ఆవిడకి ఇంకా బాగా నచ్చి మళ్ళీ ఒక ఏడు చీరలు కొన్నారండి. అంటే శారీస్ రీచ్ అయిన తర్వాత మళ్ళీ సెవెన్ శారీస్ బుకింగ్ చేశారనమాట. స్టాక్ అయితే మాత్రం వెంట వెంటనే అయితే అయిపోయింది. ఇంకా రీస్టాక్ కూడా నాకు ఎక్కువ దొరకలేదండి, చాలా తక్కువ పీసెస్, ఒక ట్వంటీ పీసెస్ దొరికినాయి. అసలు ఇది చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. ఒకసారి కలర్ కాంబి ఒకసారి చూపించినానా, రెండు పళ్ళు మీద చూపించు. ఇదిగోండి పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు అండి. కలర్ కూడా వచ్చండి మనకి bottle green pink mixed colour చూస్తున్నారు కదా, కలనేత కలర్ అంటాం కదా, అట్లాగా చాలా డిఫరెంట్గా ఉందండి. చూడటానికి ఒరిజినల్ ఉప్పాడకి ఏ మాత్రం అయితే తీసిపోదు. అలాగే వచ్చేసి మనం వాష్ చేసుకోవచ్చు అండి. అంటే ఏంటంటే డ్రై వాష్ అయితే కాదు, నార్మల్ వాష్ చేసుకోవచ్చు, కాకపోతే జాగ్రత్తగా వాడుకోవాలి. ఎందుకంటే ఫ్యాన్సీ వేర్ ఐటమ్ కాబట్టి పద్దాకలు ఉతికితే పాడైపోతాయండి. ఓకే, ఒక నిమిషం బ్లౌజ్ చూపించినానా. ఓకే కదండి, బ్లౌజ్ వచ్చి మనకి అన్నిటికీ కూడా యాక్చువల్గా ఎక్కువగా ప్లెయిన్ వస్తుంది కాబట్టి సింపుల్గా వర్క్ చేయించుకోవడానికి మనకైతే అవకాశం ఉంటుందండి. సింపుల్గా అయితే వర్క్ చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి, ప్లెయిన్ వచ్చేస్తుంది. అలాగే తక్కువే ఉన్నాయండి, చాలా తక్కువ ఉంది కలెక్షన్ అయితే. వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి నచ్చిన వాళ్ళు నచ్చినట్లయితే. ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి, లైట్ పీచ్ కలర్కి sea green colour combination. Okay, ఇది వచ్చేసి blouse part. Okay, mini Uppada అంటామండి. అంటే ఏంటంటే సెమీ ఉప్పాడ అనొచ్చు, మినీ ఉప్పాడ అనొచ్చు, ఇమిటేషన్ ఉప్పాడ అనొచ్చు, సేమ్ అనమాట. ఉప్పాడ ఒరిజినల్ శారీకి ఏ మాత్రం తీసిపోదు, చాలా స్మూత్ ఉంటుంది క్లాత్ అయితే మాత్రం. మొత్తం కూడా జరీ వీవింగ్తో వచ్చేస్తుందండి. ఇదిగోండి క్వాలిటీ చూడండి, ఎంత ఎంత స్మూత్ ఉంటుందంటే అంత స్మూత్ ఉంటుంది. చక్కగా మనం మనం చెప్పిన మాట ఎట్లా కావాలంటే అట్లా వింటుందండి. ఎక్కడన్నా సూక్ష్మలోపాలు అన్నాం కదండి, ఎక్కడన్నా జస్ట్ పోగుపోవడం, సింపుల్గా పోగుపోవడం జస్ట్ అంతేను. అది కూడా ఏంటంటే అన్నిటికీ కాదండి, అంటే ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ శారీస్లో ఏదో ఒక్కటి మాత్రం నోటీస్ అయింది. ఆల్రెడీ అందరికి చెక్ చేసి పంపాను, మంచి రివ్యూస్ అయితే ఉన్నాయి. ఆల్రెడీ చేరిని కూడాను ఇంకా కొంతమందికి ఒక ఇద్దరు ముగ్గురికి ఒక నలుగురికి చేరాలంతే. అందరికైతే శారీస్ కూడా చేరిపోయినాయి, మంచి రివ్యూస్ అయితే ఉన్నాయి, చక్కగా తీసుకోవచ్చు. అసలు ఇదైతే ఎంత ఎక్సలెంట్గా ఉందోనండి, ఎంత క్లాస్గా ఉందో. అసలు ఒరిజినల్ ఉప్పాడ అంటే సేమ్ ఇట్లాగే ఉంటాయండి ప్యాటర్న్స్. పళ్ళు వచ్చేసి మనకి మల్టీ కలర్ పళ్ళు వచ్చేసింది. సారీ ఓవరాల్ లుక్ చూడండి ఇలా ఉంటుంది, బుట్టితోటి కలనేత కలరు. ఓకే, నెక్స్ట్ వన్ అండి. ఈ వైట్ శారీ కోసం ఎంతమంది అడిగారోనండి, ఒక్క పీస్ వచ్చింది. లాస్ట్ టైం ఆల్రెడీ ఇది వేరే వాళ్ళకి సేల్ చేశాను, ఇప్పుడు ఇది మళ్ళీ రీస్టాక్ అయిందనమాట. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇదంతా వీవింగ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి మనకి మల్టీ కలర్ బ్లౌజ్ వస్తుంది, అంటే ఇది ఇది బ్లౌజ్ బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దామండి. అసలు చక్కగా మనం చెప్పిన మాట వింటుందండి, లైట్ వెయిట్ ఉంటుంది. కొలత కూడా వచ్చి సిక్స్ థర్టీ పక్కా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి నైంటీ టూ మీటర్ దాకా వస్తుంది. అలాగే శారీ వచ్చేసి ఇంచుమించుగా పక్కా ఐదున్నర దాకా ఉంటుందండి. హ్యాపీగా ఉంటుంది, ఇబ్బంది అయితే లేదు. ఇది మాత్రం కొంచెం నలిగినట్టుందండి, ఐరన్ చేయించుకోండి. పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇట్లా రిచ్ పళ్ళు వచ్చేసింది. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంది. ఇది కావాలంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్లో ఇస్తానండి, ఎందుకంటే కొంచెం ఐరన్ చేయించుకోవాలండి, కొద్దిగా నలిగి ఉందన్నమాట శారీ. ఓకే, మనకి పైనుంచి రావడమే నలిగిందండి, మన దగ్గర అసలు నలగనివ్వలేదు నేనైతే వీటిని. నేను వెంటనే వీడియో తీసిన వెంటనే ఫోల్డింగ్ చేసేసి చక్కగా ఓ పక్కన పెట్టించేసాను. విడిగా ఏంటంటే మనం వీడియో తీసాక కొంత టైం అట్లా పక్కన వదిలేస్తాము, బట్ ఇవి అట్లా కాదండి, ఎందుకంటే అంత అంత మెత్తగా మంచిగా ఉన్నాయన్నమాట. వాటిని మళ్ళీ నలిగిపోతే లుక్కు పోయిద్దని చెప్పని. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అని, అంటే మిక్స్డ్ కలరే. కాకపోతే ఏంటంటే నిజంగా చెప్పాలంటే ఒరిజినల్ ఉప్పాడ ఇలాగే ఉంటాయండి, ఉప్పాడ డిజైన్స్ ఇలాగే ఉంటాయి. మల్టీ కలర్ పళ్ళుతోటి సూపర్గా ఉందండి. Okay, next one. Okay, ఇదిగోండి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ కలర్కి చాలా మంది అడుగున్నారు ఈ చీర, బట్ కానీ ఏంటంటే కొంతమంది పక్కన పెట్టించేసి వాళ్ళు వదిలేస్తారండి తీసుకోకుండా. అట్లాంటి వాళ్ళ వల్ల ఇబ్బంది అయిపోతుంది. యాక్చువల్గా ఈ చీర ఒక పది మంది దాకా అడుగుంటారు, చాలా మంది ఆర్డర్లు కూడా క్యాన్సిల్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఒక ఆవిడ పక్కన పెట్టించి తర్వాత వద్దని చెప్పని అని అన్నారు. సో అలాంటి పనులు చేయొద్దండి, దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు, మీరు ఇబ్బంది పడద్దు. ఇదిగోండి పీచ్ కలర్ కాంబినేషన్కి ఇది బ్లౌజ్ అండి, మల్టీ కలర్ బ్లౌజ్ వస్తుంది. శారీ చూపిస్తాను ఒకసారి మీకు.
ఇదిగోండి శారీ అంతా ఇట్లా ఉంది. ఇది పళ్ళు పార్ట్ అండి. ఒకసారి ఓకే, ఇది పళ్ళు పైన అంతా కూడా లైన్స్ వస్తుందండి. ఒకసారి లైన్స్ ఉన్నాయి చూడండి, షోల్డర్ వరకు లైన్ పార్ట్ వస్తుంది. అక్కడ నుంచి మనకి ఓకే, అక్కడ నుంచి చూడండి కింద పార్ట్ వచ్చి మనకి బుటీ వస్తుంది. ఇదిగోండి ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ దగ్గరగా చూస్తే అర్థమవుతుంది. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దామండి. ఒరిజినల్ ఉప్పాడ డిజైన్స్ అన్నా కదండి, అందులో వచ్చేసి గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీను. కొంచెం పెద్ద వయసు వాళ్ళకి ఫిఫ్టీ అబోవ్ వాళ్ళకైతే మాత్రం అద్దరిపోతుందండి. స్మూత్ ఉంటుంది, కొలత ఉంటుంది, మనకి లైట్ వెయిట్ ఉంటుంది, చక్కగా వేర్ చేయొచ్చు. చాలా తక్కువ పీసెస్ ఉన్నాయి, వెంట వెంటనే అయితే బుక్ చేసేసుకోండి. ఓకే, నెక్స్ట్ వన్ అండి. ఓకే, పింక్ కలర్ అండి, I mean peach colour combination. Peach కలర్కి వచ్చేసి మనకి గ్రీన్ కలర్ బోర్డర్. ఓకే, ఈ కలర్స్ ఎంతమంది అడుగుతున్నారండి, ఇదే ఇవే కలర్స్ అడుగుతున్నారు. White, light colours, lavender colours ఇవే అడుగుతున్నారు. డార్క్ కలర్స్ అసలు చాలా తక్కువ మంది అడుగుతున్నారు. పింక్ కలర్ అండి, మంచి పింక్ కలర్కి మల్టీ కలర్ పళ్ళు చెప్పాను కానీ ఇవి ఒరిజినల్ ఉప్పాడ డిజైన్స్ అనమాట. ఓకే, కొంచెం పెద్దవాళ్ళకైతే ఎంత బాగుంటాయోనండి, నిజంగా చెప్తున్నాను, చాలా చాలా బాగుంటాయి. నెక్స్ట్ వన్ అండి. వావ్, ఇదిగోండి ఇది వచ్చేసి మనకి పళ్ళులో వచ్చేసండి జరీ వీవింగ్ కూడా వచ్చేసిందండి. దాన్ని సోనా చెంది అంటాము. ఇదిగోండి దీనికి మాత్రం ఇక్కడ ఒకసారి చూపించినాను. స్టార్టింగ్లో మనకి ఇదిగోండి పళ్ళు పక్కనే వచ్చేసి మిస్ వీవింగ్, వీవింగ్ కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి ఇది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తానండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ మాత్రమేనండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, అది మనకి కనపడిన కూడా కనపడదండి, పళ్ళులో వెళ్ళిపోతుంది. బట్ అయినా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. టూ శారీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ చెప్పానండి, అన్నిటికీ కాదు, దయచేసి అర్థం చేసుకోండి. నెక్స్ట్ వన్ అండి, ఇదిగోండి పైతానీ బోర్డర్ చూడండి, మీనాకారి బోర్డర్, మీనాకారి పళ్ళు, అలాగే పైతానీ స్టైల్ ఆఫ్ పళ్ళు అనమాట. ఇదిగోండి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట, ఎక్సలెంట్గా ఉందండి. ఓకే, ఇది వచ్చేసి మనకి blouse part. Okay, next one చూద్దామండి. మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. మెరూన్ కలర్ కాంబినేషన్కి వచ్చేసి ఇట్లాగా గ్రీన్ కలర్ పళ్ళు బార్డర్. ఈ డిజైన్ చాలా ఫేమస్ అయిందండి, సూపర్గా ఉంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. Okay, next one. Wow, orange shade అంటే మిక్స్డ్ ఆరెంజ్ వస్తుందండి, డబుల్ కలర్ అనమాట. పళ్ళు వచ్చేసి మనకి ఇదిగోండి ఇట్లాగా మనకి మీ I mean multi colour పళ్ళు చెప్పాను కదండి ఇందాక. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుందండి. స్టార్టింగ్ వచ్చి ఒక హాఫ్ మీటర్ నుంచి ముప్పై మీటర్ వరకు ప్లెయిన్ అయితే వస్తుందండి. ఓకే, చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. గ్రీన్ కలర్కి గ్రీన్ కలర్లోనే ఇంకొక గ్రీన్ కలర్తో బార్డర్, ఎక్సలెంట్ ఆఫ్ ఎక్సలెంట్. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఓకే, నెక్స్ట్ వన్ అండి. ఓకే, ఇది వచ్చేసి మనకి కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ ఏనండి, అంటే రామా గ్రీన్ మిక్స్డ్ కలర్ అనమాట, బ్లూ గ్రీన్ మిక్స్డ్ కలర్. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ వస్తుంది. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఓకే కదండి, ఇంకేదైనా డౌట్స్ ఉంటే వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి. ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. ఉంటాను, నమస్తే, బాయ్.